హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మెదక్ పక్కన. ఇప్పుడు చెప్పబోయేది జస్ట్ ఫన్నే, నో సీరియసే. కాకపోతే ఇందులో కొంచెం వాస్తవం ఉంటుంది, కొంచెం హాస్యం ఉంటుంది. మీరు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టి ఎదుటి వారిని మోసం చేయడం ఎలా, పక్కోళ్ళని పల్టీ కొట్టించడం ఎలా, మనుషుల్ని మాయ చేయడం ఎలా అనే ట్రిక్స్ అద్భుతంగా చెప్తామని ఒక బోర్డు పెట్టండి. అలా పెట్టినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని అందరు తిడతారు, ఏందయ్యా గిదేం బోర్డు, గిదేం లెక్క, గివేం చెప్తావు, మనుషులు మార్చాలి కానీ మనుషులు చెడగొడతావా, మనుషులకు మంచి విషయాలు చెప్పాలి కానీ మనుషులకు చెడు విషయాలు చెప్తావా అని ఎవరైనా తిడతారు. కాకపోతే ఎవరైతే జాయిన్ కాదలుచుకున్నారో వాళ్ళకు ఒకటి చెప్పండి, మీ గురించి సీక్రెట్గా ఉంచుతాం, మీరు జాయిన్ అయినట్టు ఎవ్వరికి తెలియనివ్వం అని చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా లక్షల్లో లక్షల్లో జాయిన్ అయిపోతారు మీ ఇన్స్టిట్యూట్లో. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు ఎలా సంపాదిస్తామని చూసేవాళ్ళున్నారు కానీ ఆ మార్గం ఏంటి, ఆ లెక్క ఏంటి అని ఎవరు చూస్తారండి బాబు.